అందరికీ నమస్కారం. నేను మీ Rajesh prajapati శానం, శివజ్యోతి జ్యోతిషాలయం, అలాగే ఆర్పి ఆస్ట్రో రీసెర్చ్ సెంటర్. ఈరోజు మనం తెలుసుకునేటువంటి అంశం ఏంటంటే, కుంభమేళాకి సంబంధించినటువంటి విషయానికి సంబంధించి చాలామంది ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. ఈ కుంభమేళా ఎన్ని రోజుల వరకు ఉంటుంది అనేటువంటి ప్రశ్న, అదేవిధంగా కుంభమేళాకి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. అందులో నేను విశ్లేషణ చేసినటువంటి కొన్ని అంశాలు నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది మనకి జనవరి 13 నుంచి ఫిబ్రవరి 25వ తారీఖు వరకు ఈ మహాకుంభమేళా అనేటువంటిది జరుగుతుంది. మహాకుంభమేళా అనేటువంటిది 144 సంవత్సరాలకి ఒకసారి వస్తుంది అనేటువంటిది మన శాస్త్రవేత్తలు అలాగే మన ఋషులు మునులు చెప్తున్నటువంటి విషయము. ఈ కుంభమేళాలో ఉండేటువంటి గొప్ప విషయము ఏమిటంటే, కుంభమేళాలో ప్రత్యేకించి ప్రస్తుతం ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి కుంభమేళా చాలా విశేషమైనటువంటిది. అందులో ప్రత్యేకించి గంగా యమున సరస్వతీ నదులకు సంబంధించినటువంటి సంగమ ప్రదేశం ఏదైతే మనకి ఈ ప్రయాగ్రాజ్లో ఉందో, అందులో మనకి గంగా యమున అనేటువంటి రెండు నదులు ఒక సైడ్ నుంచి వెళ్ళడం మనం క్లియర్గా చూస్తాము. అంతర్వాహినిగా సరస్వతీ నది కూడా ఉంటుంది. అలాంటి సమయంలో మనము ఈ స్నానాలు చేయడం వలన ఏవైతే త్రివేణి సంగమ స్థానము ఉందో ఆ స్థానంలో మనము స్నానాలు ఆచరించడం వలన మన పాపాలు తొలగిపోతాయి అనేటువంటి అంశం మనకి శాస్త్రం చెబుతూ ఉంది. అసలు ఈ కుంభమేళా అనేటువంటివి ఏ ఏ ప్రదేశాల్లో జరుగుతాయి, ప్రత్యేకించి ఒక ప్రయాగ్రాజ్లోనే జరుగుతుందా, మిగతా ఇంకెక్కడన్నా కూడా జరిగే అవకాశం ఉందా అనేటువంటి ప్రశ్నకు సంబంధించినటువంటి అంశంలో మొట్టమొదటిది ప్రయాగ్రాజ్. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే కుంభమేళా జరుగుతూ ఉందో అది మొదటిది కుంభమేళాకి సంబంధించినటువంటి. అదేవిధంగా ఇవి కాకుండా ఇంకా 3 స్థానాలు కూడా ఉన్నాయి. కాకపోతే ఈ కుంభమేళాకి సంబంధించినటువంటి అంశం మనం చూసినప్పుడు ప్రస్తుతం 2025లో జరుగుతున్నటువంటి కుంభమేళా ఏదైతే ఉందో మహా కుంభమేళాకి సంబంధించి జనవరి 13 నుంచి ఫిబ్రవరి 25వ తారీఖు వరకు జరిగేటువంటి ప్రస్తుత ఈ కుంభమేళాకి సంబంధించినటువంటి స్నాన ఆచరణ కోసం ప్రయాగ్రాజ్ అనేటువంటి స్థానము ప్రస్తుతం. ఇది కాకుండా ఇక 3 స్థానాలు ఉన్నాయి కుంభమేళాలు జరిగేటువంటి స్థానాలు. అందులో రెండవది మనం హరిద్వార్ అనేటువంటి ప్రదేశం మనం గట్టిగా చెప్పుకోవచ్చు. హరిద్వార్ అనేటువంటి ప్రదేశంలో కూడా మనకి కుంభమేళాలు జరుగుతాయి. ఇది రెండవ స్థానం. అక్కడి నుంచి మూడోది మనం చూసినప్పుడు నాసిక్. నాసిక్ ప్రదేశంలో కూడా ఈ కుంభమేళా అనేటువంటి కార్యక్రమాలు 12 సంవత్సరాలకి ఒకసారి చేస్తారు. ఎందుకంటే ఈ కుంభమేళా అనేటువంటిది మనకి 12 సంవత్సరాలకి ఒకసారి జరుగుతుంది. అదేవిధంగా అర్ధ కుంభమేళా అంటారు, అంటే 6 సంవత్సరాలకు ఒకసారి అర్ధ కుంభమేళా అనేటువంటిది కూడా జరుగుతుంది. ఈ మహాకుంభమేళా అనేటువంటిది మాత్రము 144 సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వస్తుంది. అంటే ఈ తరానికి మనము ఈ ప్రయాగ్రాజ్లో చూసేటువంటిది మన తరానికి, మన తర్వాత తరానికి కూడా చివరిది అవుతుంది. కారణం ఏంటంటే మళ్ళీ 144 సంవత్సరాల తర్వాతనే ప్రయాగ్రాజ్లో మనం ఇలాంటి కుంభమేళాని చూడబోతూ ఉన్నాం. కాబట్టి అందుకే దీనికి ఇంతటి ప్రాముఖ్యత సంచరించుకోవడం జరిగింది. అందుకోసంగా ఎవరైనా సరే మన ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రయాగ్రాజ్ వెళ్ళాలి అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మొదలు పెట్టేటువంటి వారం తర్వాత వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. రద్దీ కొంచెం తక్కువగా ఉంటుంది. చివరిగా క్లోజింగ్ టయానికి ఒక వారం ముందుగా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి, కొంత ఉపయోగకరంగా ఉంటుంది. అర్థమవుతుందా? కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వెళ్ళండి. దీనితో పాటుగా కొన్ని ప్రాముఖ్యమైనటువంటి ప్రదేశాలు కూడా మనకి ఆ ప్రయాగ్రాజ్కి దగ్గరలో ఉన్నాయి. కాబట్టి మీరు వెళ్ళే ముందు అన్నీ కూడా క్లియర్గా ఒక డైరీలో నోట్ చేసుకోండి. అంటే డైరెక్ట్గా ప్రయాగ్రాజ్ వెళ్తూ అక్కడి నుండి ఆ సరౌండింగ్స్లో ఉండేటువంటి దేవాలయాలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూసే ప్రయత్నం చేయండి. మనకి అయోధ్య అనేటువంటిది అక్కడ దగ్గరలోనే ఒక 200 కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకు అందుబాటులో ఉంటుంది. ఇవి కాకుండా ఇంకా గొప్ప ప్రదేశాలు చాలా ఉన్నాయి. దీనికి సంబంధించి మీకు ఎవరికైనా వీడియో కావాలి అంటే అడిగే ప్రయత్నం చేయండి, మీకు పూర్తి వివరాలు మీకు అందిస్తాను. అంటే అక్కడి నుండి మీరు ఎంతెంత దూరంలో ఏ ఏ దేవాలయాలు దర్శనం చేసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఈ జనవరి 13 నుంచి ఫిబ్రవరి 25వ తారీఖు వరకు జరిగేటువంటి ఈ మహాకుంభమేళాకి ఖచ్చితంగా వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎందుకంటే 144 సంవత్సరాలకి ఒకసారి వచ్చేటువంటి ఈ మహాకుంభమేళా మళ్ళీ మనం ఈ జన్మలో చూడలేము. అందుకోసంగా అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇక దీనితో పాటుగా ప్రత్యేకించి ఈ స్థానాల్లోనే కుంభమేళాలు ఎందుకు జరుగుతాయి, ఇన్ని రకాల ప్రదేశాలు మనకి భారతదేశంలో ఉన్నప్పుడు ప్రత్యేకించి ప్రయాగ్రాజ్ లాంటిది, అదేవిధంగా హరిద్వార్లో, తర్వాత నాసిక్లో, అలాగే నాలుగవ స్థానమైనటువంటి ఉజ్జయినిలో మాత్రమే ఎందుకు ఈ కుంభమేళాలు జరుపుతారు అనేటువంటి అంశం మనం చూసినప్పుడు మనము మన శాస్త్రాలలో కొన్ని విషయాలు మనం తెలుసుకుంటూ ఉంటాం. అందులో ప్రత్యేకించి పాలసాగర మదనం ఏదైతే మన దేవతలు అలాగే రాక్షసులు ఏదైతే ఒక కొండని చిలుకుతారంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్తా ఉన్నాను, మళ్ళీ దీన్ని ఎవరు కూడా వేరే విధంగా భావించవద్దు. అంటే మీకు ఈజీగా అర్థమయ్యేటువంటి భాషలో మనం మాట్లాడుకున్న వాడుక భాషలో చెప్తూ ఉన్నాను. ఏదైతే ఆ సాగర మదనం అనేటువంటిది చేసినప్పుడు అందులో నుంచి మనకి ఆలాహలము అంటే విషము రావడం జరిగింది. అది వెనక ఉన్నటువంటి నా శివయ్య కంఠంలో దాన్ని ఉంచుకోవడం జరిగింది. అందుకే ఆయన్ని నీలకంఠేశ్వరుడు అనేటువంటి నామధేయంతో కూడా పిలుస్తారు. ఆయన కంఠంలో విషాన్ని ఆపుకొని ఉంటారు.
సో కాబట్టి అలా మనకి గోమాత కూడా అక్కడి నుంచే వచ్చింది, కొన్ని రకాల చెట్లు అక్కడి నుంచి వచ్చాయి, కొన్ని రకాల మన కామధేనువు అని పిలుస్తాం చూసారా, ఆవుకు సంబంధించినటువంటి ఆవు కూడా అక్కడి నుంచే ఉద్భవించింది. ఇలా మనకి రకరకాల మంచి చెడులతో కలిసినటువంటివి ఉద్భవించాయి. కానీ ఈ దేవతలు అలాగే రాక్షసులు ఏదైతే ఈ మదనం చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే అమృతము కోసము, సజీవంగా ఉండడం కోసం అనేటువంటిది ఇద్దరు ఒక కమిట్మెంట్ తోటి వచ్చేటువంటి అమృతాన్ని అందరం కూడా చిరసగం తీసుకుందాము అనేటువంటి కమిట్మెంట్ తోటి ఈ యొక్క క్షీర సాగర మదనాన్ని చేయడం జరుగుతుంది. అందులో అమృతము వస్తుంది. ఆ అమృత భాండాగారాన్ని తీసుకున్నప్పుడు ఈ రాక్షసులు దేవతామూర్తులు మాకంటే మాకు అనుకుని దాన్ని అటు ఇటు ఊపినటువంటి సమయంలో అందులో నుండి ఒక 4 చుక్కల అమృతము ఇప్పుడు నేను ఏదైతే మీకు చెప్పినటువంటి ప్రయాగ్రాజ్ అనేటువంటి ప్రదేశంలో, అదేవిధంగా హరిద్వార్ అనేటువంటి ప్రదేశంలో, నాసిక్ అనేటువంటి ప్రదేశంలో, ఉజ్జయిని అనేటువంటి ప్రదేశంలో ఈ అమృత దారలు పడడం జరిగింది. ఈ 4 స్థానాల్లో అమృతధారలు పడడం వల్ల అక్కడ ఉన్నటువంటి నదులకి అమృతధార అనేటువంటి నామధేయం కూడా రావడం జరిగింది. అందులో భాగంగా గంగా, యమున, సరస్వతి ఇట్లా రకరకాల పుణ్యనదులన్నీ కూడా దాంట్లో భాగమై ఉన్నాయి. ఎందుకంటే ఒక నది వెళ్ళి మరొక నదితో సంగమం చేస్తూ ఉంటుంది. అలా మనకి గంగా నది యమునా నదితో కలిసినప్పుడు అదేవిధంగా అంతర్వాహినిగా ఉన్నటువంటి సరస్వతీ నదికి కూడా ఆ శక్తి రావడం జరుగుతుంది. కాబట్టి అలాంటి అమృతటి బిందు పడినటువంటి ప్రదేశాలు కాబట్టి ఈ 4 ప్రదేశాలకి గొప్ప విశిష్టమైనటువంటి చరిత్ర ఉంది. అందుకోసమే మనం కుంభమేళాలు జరుపుకునేటువంటి స్థానాలు ఏవైతే ఉన్నాయో ఈ 4 స్థానాలు అనేటువంటివి చాలా కీలక పాత్ర పోషిస్తాయి. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఆ ప్రదేశాలకి సంబంధించి ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రయాగ్రాజ్ స్థానంలో ఆ సరౌండింగ్స్లో యూపీలో ఉన్నటువంటి ఈ దేవాలయాలకు సంబంధించి మీకు ఏదైనా వివరణ కావాలి అంటే అడిగే ప్రయత్నం చేయండి. మరొక వీడియో మీకోసం నేను తయారు చేసి ఏ ఏ దేవాలయాలు అందుబాటులో ఉన్నాయి, అక్కడి నుంచి మీరు ఎంత దూరము వెళ్ళాలి, ఎంత డిస్టెన్స్ ఉంటుందనేది నేను క్లియర్గా మెన్షన్ చేసుకొని మీకు ఆ వివరాలన్నీ కూడా అందించే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా నాకు కూడా కుదిరితే ఈ ఫిబ్రవరి 25వ తారీఖు లోపల ఒకసారి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాను ఆ శివుడి దయతోటి. కాబట్టి ఖచ్చితంగా మీ అందరూ కూడా ప్రయత్నం చేయండి. దీనికోసంగా ఇంకేదన్నా మీకు వివరణ కావాలి అంటే అడిగే ప్రయత్నం చేయండి. ఇంకా ఒక విషయం మనం చూసినప్పుడు ఈ ప్రయాగరాజ్కి సంబంధించినటువంటి విషయంలో IRTC అంటే ఏదైతే రైల్వే మనకు ఉందో, ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి రైల్వే ఏదైతే ఉందో అది మనకి ఫిబ్రవరి నెలలో ఒక టూర్ అనేది ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మీరు ఎవరైనా కొత్తగా వెళ్ళేటువంటి వారు, అవేవి మాకు తెలియవు అనుకునేటువంటి వారు దాని ద్వారా కూడా వెళ్ళే ప్రయత్నం చేయండి. అన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారు. అదేంటి పరిస్థితి. ఇక మరొకసారి మరొక వీడియోతోటి మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు. నేను మీ Rajesh prajapati Shanam, Shivajyothi Jyotishyalayam, RP Astro research centre. శుభం. ఓం నమః శివాయ. శివాయ గురువే.